కేసీఆర్కు నోటిచ్చే అధికారం సిట్కుంది. టెలిఫోన్ ట్యాపింగ్లో జరుగుతున్నటువంటి విచారణలో అధికారుల ద్వారా వచ్చినటువంటి సమాచారం మేరకు ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి సిట్ నోటీసులు ఇచ్చినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ట్యాపింగ్ సంబంధించిన అంశంలో లబ్ధిదారుడుగా కేసీఆర్ గారు ఆయన పార్టీ ప్రయోజనాలు కనిపించే విధంగా ఉన్నటువంటి సందర్భంలో ఆనాటి ఆరోపణలు ప్రభుత్వంలో ఉండి ప్రత్యర్థి రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ చేయడంతో పాటు వ్యాపార వర్గాలు, సినిమా తారలు, జడ్జీలు వారు పార్టీకి వ్యతిరేకంగా పనిచేసే వారందరితో పాటు ఇతరత్ర ఫోన్ ట్యాపింగ్ చేసిందని చెప్పిన దానిపై జరుగుతున్న విచారణలో భాగంగా ఈరోజు వారిని కూడా రమ్మని సిట్టు నోటీసులు ఇస్తే ఎందుకు బీఆర్ఎస్ పార్టీ గగ్గోలు పడుతుందో అర్థమైతలేదు, ఎందుకు హరీష్ రావు గారు గగ్గోలు పడుతున్నాడో అర్థమైతలేదు. కేసీఆర్ గారు నోటీస్తే నోటీస్ ఇస్తే తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతింటుందనే విధంగా మాట్లాడుతున్నాడు. కేసీఆర్ నోటీస్తే తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతింటుంది? తెలంగాణ ఆత్మగౌరవం తెలంగాణ అమర వీరుల మధ్యలో వారి వారి త్యాగాలపైన ఉంటుంది తప్ప కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఉంటుందో అంటున్నాం. గతంలో అనేక సందర్భాల్లో అనేక రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రులకు నోటీసులు ఇచ్చినటువంటి సందర్భాలనే ఆ నోటీసులు అందుకుని విచారణకు హాజరైనటువంటి వారు ఉన్నారు. ఇక్కడేదో కేసీఆర్ గారికి నోటీస్ ఇవ్వగానే తెలంగాణ ఆత్మగౌరవం అని చెప్పని మళ్ళీ కొత్త కొత్త పదాలు మా వాడేటువంటి పదాలు కరెక్ట్ కాదు. ఈరోజు టెలి టెలిఫోన్ ట్యాపింగ్ ద్వారా లబ్ధి పొందింది బీఆర్ఎస్ పార్టీ, ప్రత్యర్థులను ముప్పు తిప్పలు పెట్టింది కేసీఆర్ గారు. దానివల్ల ఒనగూరినటువంటి ప్రయోజనాలు ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి తొమ్మిది వందల పైచిలు కోట్ల ఎలక్ట్రల్ బాండ్స్ నిధి ఏ విధంగా వచ్చిందనేటువంటి సమాచారం ఇదివరకు అనేక సందర్భంగా చెప్పమని చెప్పలేరు. అంటే ఎక్కడెక్కడి నుంచి ఏ లబ్ధి పొందింది అనేటువంటి అంశాలు గిట్ట ఒకవేళ ఇప్పటి వరకు ఈ టెలిఫోన్ ట్యాపింగ్ లో సిట్ అధికారులు జరిపినటువంటి విచారణలో ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఆనాటి కేసీఆర్ గారికి అనుబంధం సంబంధం ఉంది ఉండని గిట్ట వాళ్ళంటే పిలుస్తున్నామని చెప్పినటువంటి భావన నా మాలో ఉంది. కేసీఆర్ గారు సిట్ ముందు హాజరు కావాలి, వాస్తవాలు చెప్పాలి, విచారణకు సహకరించాలి. ఈరోజు గౌరవం అనేది ఒకరిస్తే రాదు, ఏజ్ను బట్టి కూడా సిట్ అధికారులు ఏ విధంగా విచారణ జరపలేని దానిలో కూడా వెసులుబాటు ఏమైనా ఉంటే కూడా చూసేటువంటి సందర్భం ఉంటుంది. ఈరోజు ముమ్మాటికి ఈరోజు టెలిఫోన్ ట్యాపింగ్ అయిందని లోకం కూడా కూస్తున్నది. కేసీఆర్ గారి కూతురు కవితనే అంది, మా ఆయన టెలిఫోన్ ట్యాపింగ్ కూడా చేసిరు అని చెప్పారన్నమాట. ఈ ఇన్ని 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 వాస్తవాలు ఉన్నప్పుడు విచారణకు హాజరై విచారణకు సంబంధించినటువంటి ప్రశ్నలకు జవాబులు చెప్పుకోవాలి, ఆ ప్రశ్నలు ఎదుర్కోవాలి తప్ప చట్టానికి సహకరించవలసింది పోయి ఈ విధంగా వారు మాట్లాడిన మాటలు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామికులు అందరూ గమనిస్తున్నారు, వారి తీరును ఎండగడుతున్నారు. ఈరోజు చట్టం తన పని తను చేసుకొని పోతుంది. ఈ టెలిఫోన్ ట్యాపింగ్ జరిగింది ముమ్మాటికి వాస్తవం ఏమంటుంది, విచారణ ఒక తప్పు తేలితే ఇది కేంద్ర టెలిగ్రాఫిక్ చట్ట ప్రకారం ఏదైతే చట్టంలో తప్పు చేసినటువంటి వారు కావాలని చేసినట్టు తేలితే చట్టం తన పని తను చేసుకుపోయే క్రమంలో నిందితులు ఎంతటి వారైనా వారు కఠినంగా శిక్షింపబడతారని చెప్పిన భావాన్ని ఈ సందర్భంగా వ్యక్తం చేస్తా ఉన్నాను.